పల్నాడు జిల్లా pedakurapadu నియోజకవర్గంలో వాడివేడిగా ఎన్నికల ప్రచారం సాగుతుంది. pedakurapadu గ్రామంలో bhashyam praveen మీడియాతో మాట్లాడుతూ ఎన్ని అడ్డంకులు వచ్చినా నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని జోస్యం చెప్పారు. వైసీపీ ఎమ్మెల్యేని వన్ టైం ఎమ్మెల్యే అని అతని పక్కనున్న వైసీపీ శ్రేణులు తెలుపుతున్నారని అన్నారు. శంకర్రావును నమ్మి ఓటేసే పరిస్థితిలో నేడు ప్రజలు లేరని bhashyam praveen అన్నారు. బడుగు బలహీన వర్గాల ముస్లింలను కలుపుకుని వారికి వెన్నుదన్నుగా నిలిచే పార్టీ టీడీపీ పార్టీని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్షన్ మూమెంట్కి వచ్చినప్పుడు వేడెక్కడం ఖాయం, వేడెక్కిద్దండి, దాంట్లో తిరుగులేదు. ఓ గెలుపు మాత్రం తెలుగుదేశం పార్టీదే. రాజకీయాలు ఏ వేడెక్కినా ఏది చేసినా గెలుపు తెలుగుదేశం పార్టీదే. pedakurapadu నియోజకవర్గంలో
అయితే ప్రస్తుతం బీసీలు యాదవులు ఉన్నారు కదండి, అటువైపు వైసీపీ తరపు ఎంపీ అభ్యర్థి రావడం వల్ల మనకేమైనా ప్రభావం చూపిద్దాం కదా?
అటువంటిది ఏమి లేదండి. pedakurapadu నియోజకవర్గంలో బీసీలందరూ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు. పర్టికులర్గా బీసీల్లో యాదవులు సాంప్రదాయ ఓటు తెలుగుదేశం పార్టీకి వేస్తున్నారు. ఎనభై మూడు నుంచి కూడా నియోజకవర్గంలో వాళ్ళు ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు. Majority majority of the people దాంట్లో ఇది లేదండి. అంతే, బీసీలే కాకుండా మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది మళ్ళీ రిపీట్ అయిద్దని చెప్పేసి వైసీపీ నాయకులు అంటున్నారు.
అది రిపీట్, అది ఆయన్ని వన్ టైం ఎమ్మెల్యే అని వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారండి. ఓటీఎం అంటే వన్ టైం ఎమ్మెల్యే అని అందరూ చెప్పుకుంటున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళే, ఆయన వెనకే నుంచొని తిరిగే వాళ్ళే చెప్తున్నారండి. తెలుగుదేశం పార్టీ ఇక్కడ రెండు రెండు వేల పద్నాలుగులో ఎట్లా జెండా ఎగరేసామో అట్లా జెండా ఎగరేయటం ఇక్కడ ఖాయం రెండు వేల ఇరవై నాలుగులో.
ఇప్పుడు క్రోసూరు, అచ్చంపేట మీకు బాగా కలిసి వస్తుందా సార్? అంటే మైనస్ అంటున్నారు కొంత.
కోసూరు అచ్చంపేటే కదండి, ఐదు మండలాల్లో కూడా మాకు మెజార్టీ రాబోతుంది. మీరు బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ చేసినాక చూస్తారు, రెండు వందల అరవై ఆరు బూతుల్లో కూడా మాకు మెజార్టీ రాబోతుంది. ప్రతి బూత్లో కూడా మాకు మెజార్టీ రాబోతుంది, దాంట్లో నో డౌట్.
Okay okay.